ఓకే, ఈ వీక్ వచ్చిన ఇయర్ రింగ్స్ కొత్త కలెక్షన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఓకే, చెప్పండి.
ఇది మన బుట్టాస్ వస్తాయి మ్యామ్ లైట్ వెయిట్లో, light antique yellow finishing.
Okay,
ఇది ఓన్లీ మనకి టెన్ గ్రామ్స్లో వచ్చింది.
ఓకే, ఈచ్ వన్ టూ కలిపి అంటున్నారా?
యా టూ కలిపి ten grams.
Ten grams. Okay,
yeah వీటిలో మనకు ఆనెక్స్ ఇచ్చారు అండ్ కింద ఫ్యాన్సీ బీడ్స్ వచ్చాయి.
wow.
Onyx stones, fancy beads stones, light weight.
ఇది ఎల్లో పాలిషా?
Yeah semi antique వస్తుంది కొంచెం
Semi antique. Okay, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో సింపుల్గా. ఇక్కడ చూడండి గ్రీన్ అండ్ పింక్ కలర్లో బీడ్స్ ఇచ్చారు, అది ఆల్టర్నేట్లో ఇచ్చారు అవి కూడా.
బీడ్స్
సింపుల్గా ఎంత లైట్ వెయిట్లో. ఎంత అన్నారు?
Ten grams.
Ten grams. Two కలిపి టెన్ గ్రామ్స్ అంట. బాగున్నాయి కదా. ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసి చాంద్బాలి మ్యామ్.
ఓకే.
మనకి నక్షి వర్క్ నక్షి వర్క్ వస్తుంది ఇది. అండ్ ఇది వచ్చేసి ఎయిట్ పాయింట్ నైన్ గ్రామ్స్లోనే ఉంది.
ఓ అదేంటి దానికన్నా ఇవే కొంచెం హెవీగా కనిపిస్తున్నాయి.
యా యా మ్యామ్ చాంద్బాలి కదా, లైట్ వెయిట్లో ఉంటాయి కొంచెం. అంటే లైట్ వెయిట్ ఎక్కువ అడుగుతారు చాంద్ చాంద్బాలి చాలామంది.
ఓకే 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 ఓకే
కింద ముత్యాలు డ్రాప్స్ ఇచ్చారు.
ముత్యాలు.
యా గోల్డ్ క్లిప్స్తోని.
ఓకే, ఇది
ఇందులో మనకి స్టోన్స్ వచ్చేసి ఆనెక్స్ ఉంది, ఆనెక్స్ ఈజెడ్ మిక్స్ వచ్చింది.
ఆనెక్స్ స్టోన్స్. ఓకే ఓకే చూడండి ఈ ఇయర్ రింగ్లో mixed mixed different types of stones అన్నీ ఉన్నాయి అండ్ ముత్యాలను కూడా యాడ్ చేశారు. ఇది స్టైల్ కూడా చూడండి కొంచెం యూనిక్గా ఉంది. అండ్ జస్ట్ ఎయిట్ గ్రామ్స్ అంట ఈ టూ కలిపి. ఓకే, హాఫ్ మూన్ కదా, హాఫ్ మూన్ స్టైల్లో ఉంది అండ్ కింద డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్తో హైలైట్ చేశారు.
యా
ఓకే,
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కొరస్లో కొరస్లో ఉంది.
కోరల్స్.
మనకి రాధాకృష్ణుడు వచ్చేసింది మిడిల్లో.
ఓ
అండ్ కొరల్స్ అనేది చాలామంది స్టచ్ టైపే వాడతారు, కానీ డిఫరెంట్గా కింద హ్యాంగింగ్ పళ్ళు ఇచ్చారు.
ఓకే.
రాధాకృష్ణ కాంబితో కాంబినేషన్తో వచ్చింది.
దీన్ని ఏమన్నారు?
ఓన్లీ పల్స్ ఇది జస్ట్ బీట్, ఇది జస్ట్ టెన్ గ్రామ్స్లో ఉంది.
ఓకే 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 మనం జనరల్గా అమ్మవారిని కానీ రాధాకృష్ణ ఇవి హారాల్లో నెక్లెస్లో చూస్తుంటాం. ఇయర్ రింగ్స్లో కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా చూపించారో. అండ్ ఇవేమన్నారు? ఈ ఆరెంజ్ కొరల్స్ అండ్ దాని చుట్టూ కొరల్స్తో హైలైట్ చేశారు.
యా కొరల్స్
అండ్ ఇక్కడ ముత్యం కూడా చూడండి, ఓన్లీ రౌండ్గా కాకుండా ఒక డిఫరెంట్ ఏదో నీటి కొంచెం బిందె టైప్ కదా, బిందె టైప్ ఇచ్చారు.
బిందె టైప్. యా
దానికి మళ్ళీ పైన గ్రీన్ కలర్ పర్ల్స్తో హైలైట్ చేశారు.
పల్స్ ఇచ్చారు.
ఓకే, సింపుల్గా బాగుంది ఇది కూడా. రాధాకృష్ణ.
నెక్స్ట్ వన్ వచ్చేసి బుట్ట. ఇది మనం బుట్టాలు చూస్తాం కానీ డబల్ హ్యాంగింగ్ బుట్ట, డబల్ బుట్ట టైప్ వచ్చింది ఇది.
ఓకే,
యా డిఫరెంట్ ఇది యాంటిక్. అండ్ ఇది వచ్చేసి నైన్టీన్ గ్రామ్స్ ఉంది, కొంచెం Yeah, antique finishing కోసం నక్షి వర్క్.
నైన్టీన్. okay okay ఇది కొంచెం హెవీ. ఓకే, పైన స్టడ్ వచ్చేసి అమ్మవారు ఉన్నారు.
యా, కొంచెం హెవీ వస్తుంది.
కింద బుట్ట చూడండి, డబుల్ డబుల్ లేయర్ టైప్ అనమాట. సరిగా అబ్జర్వ్ చేస్తే కింద ఒకటి చిన్నగా ఒకటి బుట్ట ఇచ్చారు. పై బుట్టకేమో గోల్డ్ కలర్ బాల్స్ ఇచ్చారు, కింద వైట్ కలర్ బాల్స్ ఒకటి ఇచ్చారు. అండ్ దీని చుట్టూ డిఫరెంట్ స్టైల్లో పికాక్ని ఇచ్చారు.
యా,
ఓకే, హెవీ లుక్ బాగుంది కదా ఇది కూడా.
అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా బుట్ట పచ్చి వర్క్లో వస్తుంది కొంచెం. ఇది ఓన్లీ ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉంది.
ఓకే, ఎయిట్ పాయింట్ ఫైవ్. ఇది కూడా చూడండి, ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంట. ఓ, స్టోన్ ఇటు నుంచి కూడా కనిపిస్తుంది మిడిల్.
యా, ఇటు ఈ డ్రాప్స్ అయితే రూబీ డ్రాప్స్ ఇచ్చారు.
ఓకే, జనరల్గా కొంతమంది ఈ స్టోన్స్ ఏమైనా ఓన్లీ ఫ్రంట్ వరకే హైలైట్ చేస్తారు, బ్యాక్ వదిలేస్తారు కదా.
యా, కానీ బ్యాక్ సైడ్ కూడా ఇచ్చారు.
దీనికి చూడండి మొత్తం బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి, మొత్తం అన్నిటికీ కదా.
యా, బుట్టలకైతే బ్యాక్ సైడ్ ఉంటాయి కంపల్సరీ.
ఓకే ఓకే, ఇది కూడా డిఫరెంట్గా ఇది బాగుందండి. ఓకే
యా, ఇంకోటి ఇది మనకి చాంద్బాలిలో పచ్చి వర్క్ వస్తుంది ఇది. అంటే మనం చాంద్బాలి నక్షి టైప్ చూసాం కదా, చాంద్బాలి ఓన్లీ పచ్చి టైప్ వస్తుంది ఇది, పచ్చి వర్క్ టైప్.
ఓకే
అది ఇది వచ్చి టెన్ గ్రామ్స్ ఉంది ఇది కూడా.
ఓకే, టెన్ గ్రామ్స్.
మనకి మిడిల్లో హ్యాంగింగ్ కూడా పళ్ళు ఇచ్చారు ఇక్కడ మిడిల్లో గోల్డ్ క్లిప్తో.
ఓకే, చూడండి ఇది కూడా హాఫ్ మూన్ స్టైల్లో దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్తో ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ ఒకటి చేశారు. అండ్ మిడిల్లో వచ్చేసి ముత్యం ఒకటి పెట్టారు విత్ గోల్డ్ కలర్ క్యాప్ ఒకటి గోల్డ్తో హైలైట్ చేశారు. అండ్ కింద ఆల్టర్నేట్లో ఏంటివి వైట్ పల్స్ ఒకటి అండ్ గ్రీన్ కలర్ పల్స్ చూడండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
అండ్ నెక్స్ట్ మనం వచ్చేసి మన సీజర్స్ డిఫరెంట్గా మనం నక్షి వర్క్ పచ్చి వర్క్ చూసాం కదా, ఇప్పుడు సీజర్స్ ఇది మొత్తం సీజర్తోనే వస్తుంది ఇది డైమండ్ ఫినిషింగ్లో.
ఓకే, oh it's looks like diamond.
Yeah, fifteen గ్రామ్స్లో ఉంది ఇది.
ఓకే,
పైన స్టచ్ టైప్, కింద అలా.
ఫిఫ్టీన్ గ్రామ్సా?
Yeah,
okay, అంటే ఈ stones కాకుండా only gold weight fifteen.
only gold weight gold weight fifteen grams ఉంది.
Okay okay, కింద ఇది బుట్ట, ఇది హాఫ్ బుట్ట టైప్ కదా, హాఫ్ బుట్ట బుట్ట టైప్ ఇచ్చారు.
యా,
ఇది కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ మధ్యలో ఒక ముత్యం ఒకటి పెట్టారు చూడండి. కంప్లీట్ ఇది గోల్డ్లా కాకుండా డైమండ్ ఆ స్టైల్లో కనిపిస్తుంది మొత్తం కంప్లీట్ చూడడానికి.
అండ్ ఇందులో మనకి చేంజబుల్ స్టోన్స్ కూడా ఉంటాయి మ్యామ్. ఇందులో ఈ మిడిల్ చేంజ్ స్టోన్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు.
ఏవి ఈ మిడిల్దా? ఓకే ఓకే, మనకి ఏ కలర్స్లో కావాలనుకుంటే ఆ కలర్లో మనకి చేంజ్ చేసి ఇస్తారంట. ఓకే,
ఇది వచ్చేసి చాంద్బాలి నక్షి టైప్ వస్తుంది.
చాంద్బాలి నక్షి. ఓకే.
యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది చాంద్బాలిలో.
హ్మ్. హ్మ్. చాలా హెవీ కనిపిస్తున్నాయి.
మిడిల్లో యా మిడిల్లో కొరలతో హైలైట్ చేశారు దీన్ని.
హ్మ్.
కింద బీట్స్తోని డ్రాప్స్తో గ్రీన్ కలర్ బీట్స్తోని మిడిల్ కొరలు వచ్చేసి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది అంతే.
ఓకే.
ఇది
ఆహ్, ఇప్పుడు ఆ గోల్డ్ కలర్ ఇవి ఆ కొరల్ని పట్టుకోవడానికి అది పెట్టారా? జస్ట్ స్టైల్ కోసం పెట్టిందా అది? ఈ గోల్డ్ కలర్ చూసారా పైన?
ఏది మ్యామ్?
ఆరెంజ్ కలర్ స్టోన్‌కి.
యా యా అది ఉండడానికి నీట్గా, దాంతోపాటు లుక్ కూడా వస్తుంది అది డిఫరెంట్గా.
ఓకే. ఓకే. అవునవును. అది డిఫరెంట్‌గా ఉంది చూడ్డానికి.
హారం కానీ నెక్లెస్ కానీ హెవీ దానిపైన ఈజీ లుక్ మంచి ఇస్తుంది.
ఓకే. వీటిని ఏమన్నారు?
ఇది యాంటిక్ ఫినిషింగ్, మిడిల్లో కొరల్స్తో వచ్చేది నక్షి నక్షి వర్క్
ఏదో డిజైన్ డిజైన్. ఓకే. పైన చూడండి. దాన్నేమంటారు?
కల్షియం టైప్ వచ్చింది
కలశమా? కలశం టైప్‌లో ఇచ్చారు స్టంట్. కింద ఇంకో డిఫరెంట్ ఆహ్, కొరల్ కొరల్‌కి మళ్ళీ గోల్డ్ కలర్‌ది ఒకటి ఇచ్చారు చూడండి.
కొరలు. యా
అది పట్టుకొని ఉండడానికనంట. ఇది డిఫరెంట్‌గా ఉంది. అండ్ పీకాక్స్, స్టోన్స్ పింక్ ఈ స్టోన్స్‌ని ఏమన్నారు? ఈ చిన్నవి.
యా ఫోటాస్ అవి.
పోటాస్. ఓకే. అక్కడక్కడ పోటాస్‌ని ఒకటి పెట్టారు. అండ్ గ్రీన్ కలర్ రూబీస్‌తో దానికి వైట్ పల్ వైట్ పర్ల్స్‌ని యాడ్ చేశారు. చాలా హెవీగా కనిపిస్తున్నాయి కదా ఇది. మనం హెవీగా హారాలు అవి వేసుకున్నప్పుడు ఇవి ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటాయి. ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకు డిఫరెంట్ ఉంటుంది బుట్టాలో. ఈ పైన స్టడ్స్ టైప్ యూజ్ చేస్తారు చాలామంది స్టడ్స్కి, కానీ కింద దీనికి స్టడ్ ప్లస్ ఇట్లా ఇచ్చారు డిఫరెంట్గా రెండు కలర్ పెట్టుకునేటట్టు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. మనం సెపరేట్ చేసుకోవచ్చా వీటిని?
లేదు ఉండదు, కాకపోతే అలా ఇచ్చారు అంతే బుట్ట టైపు.
ఓకే. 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 స్టడ్‌కి కూడా కింద చూడండి పర్ల్స్‌ని పూసలు ఇచ్చారు.
యా ఇది ఓన్లీ నెట్ వెయిట్ వచ్చేసి టెన్ గ్రామ్సే ఉంది.
ఆ ముత్యం. ఓకే. టెన్ గ్రామ్స్ అంట. మనం జనరల్‌గా ఈ పర్ల్స్‌ని కింద బుట్టకి కానీ దేనికైనా కిందే హైలైట్ చేస్తుంటారు. స్టడ్స్‌కి కూడా చూడండి అటు ఇటు ఒక త్రీ ఫోర్ అలా అటాచ్ చేశారు. ఇది కూడా చూడడానికి డిఫరెంట్‌గా ఉంది. లుక్ వైస్ బాగుంది సింపుల్‌గా. జస్ట్ టెన్ గ్రామ్స్ అంట.
మనం ఇయర్ రింగ్స్ అయితే మ్యాక్సిమం ఎక్కువ ఎమరాల్డ్స్ చూస్తాం, ఇది రూబీస్తో ఇచ్చారు.
ఓకే.
డిఫరెంట్ లుక్ ఉంటుంది ఇది కూడా. మధ్యలో అమ్మవారి వచ్చేసి కింద బుట్ట వస్తుంది ఇలా.
ఓహ్! ఇది చూడండి ఇంకా డిఫరెంట్‌గా ఉంది.
చాలా డిఫరెంట్ పీస్ ఇది, చాలా డిఫరెంట్ పీస్ ఇది. నైన్ పాయింట్ త్రీ గ్రామ్స్ ఉంది ఇది net weight only.
Okay. Nine point three grams అంటే ఇది ఇంకా డిఫరెంట్ లుక్. నాకు తెలిసి ఇది ఎక్కడో చూసుంటారు మీరు కూడా. చూడండి సేమ్ ఇందాకలా స్టట్లా స్టట్కి అటు ఇటు ఈ పింక్ కలర్ పూసలు ఇచ్చారు. అండ్ మధ్యలో చూడండి ఈ బుట్టకి ఆ, అమ్మవారిని అటాచ్ చేశారు. ఆ స్టట్కి దీనికి డిఫరెంట్ కనిపిస్తుంది కదా. ఎంత చిన్నగా ఉన్న అమ్మవారు చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఓకే, వావ్, బాగున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. ఓకే, ఇంకా చాలా ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయి ఇంకా కలెక్షన్స్ మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్
<laughs> ఇంకా చాలా ఉన్నాయి. మనకి అవన్నీ చూసేంత టైం లేదు కాబట్టి సో ఇప్పటికి ఇన్ని ఐటమ్స్ చూసాము. ఆ, ఇంకేమైనా రింగ్స్ అవి మాకు చూపిస్తారా?
చూపిస్తాను.
ఓకే.